నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Game changer టికెట్ల ధరల పెంపు జీవో ఉపసంహరణ telangana high court ఆదేశాలతో రేవంత్ రెడ్డి సర్కార్ వెనక్కి తగ్గింది. గేమ్ చేంజర్ టికెట్ల ధరల పెంపునకు సంబంధించిన ఉత్తర్వులను ఉపసంహరించుకుంది. గేమ్ చేంజర్కి ఇచ్చిన వెసులుబాటును ఉపసంహరించుకుంటున్నట్లు శనివారం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మనందరికీ తెలిసిందే, పుష్ప 2 టైమ్స్లో బెనిఫిట్ షోలు కానీ, ముందస్తు షోలు కానీ, టికెట్ ధరల పెంపు కానీ ఉండదని ఊదరగొట్టిన రేవంత్ సర్కార్ గేమ్ చేంజర్కి వచ్చేసరికి దిల్ రాజు విషయంలో కొంత కనికరం చూపించేసి వెంటనే దానికి సంబంధించి టికెట్ రేట్లను పెంచుకోవడంతో పాటు ఎక్స్ట్రా షోలు, బెనిఫిట్ షోలు అంటూ కూడా తామిచ్చిన మాటను అతి కొద్ది సమయంలోనే మర్చిపోయింది. ఈ విషయంలో హైకోర్టు రేవంత్ సర్కార్ని మందలించిందట. ఇక్కడ టికెట్ రేట్లు పెంచే విషయంలో, అదనపు షోలు వేసే విషయంలో కుదరదు అని చెప్పిందట. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో టికెట్ల ధరలతో పాటు అదనపు షోలకు ఇచ్చిన అనుమతులను ఉపసంహరించుకున్నట్లు పేర్కొంది. తెలంగాణలో ఇకపై తెల్లవారుజామున స్పెషల్ షోలకు అనుమతి లేదని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ప్రజల ఆరోగ్యం, ఆరోగ్య భద్రతా దృష్ట్యా స్పెషల్ షోలకు అనుమతి ఇవ్వబోమని పేర్కొంది. పుష్ప 2 తర్వాత ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఆ తర్వాత అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ఇకపై తెలంగాణలో టికెట్ల ధరల పెంపుతో పాటు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వబోమని ప్రకటించారు. ఇటీవల గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీకి ప్రభుత్వం టికెట్ల ధరలతో పాటు అదనపు షోలకు కూడా అనుమతిచ్చింది. టికెట్ల ధరలు, బెనిఫిట్ షోలను అనుమతి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ భరత్ రాజ్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారణ జరిపిన కోర్టు సినిమాకు బెనిఫిట్ షోలు అనుమతించడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. బెనిఫిట్ షోలు రద్దని చెప్పి మళ్ళీ ప్రభుత్వమే అనుమతి ఇవ్వడం ఏంటి అని ప్రశ్నించింది. ప్రేక్షకుల భద్రతను దృష్టిలో ఉంచుకొని బెనిఫిట్ షోలకు అనుమతించవద్దని స్పష్టం చేసింది. నిర్మాతలు భారీ బడ్జెట్తో సినిమాలు తీసి ప్రేక్షకుల నుంచి అన్యాయంగా వసూలు చేయడం సరికాదని, అలాగే అర్ధరాత్రి 1 గంటల తర్వాత సినిమా షోలకి పర్మిషన్ ఇవ్వడంపై పునః సమీక్షించాలని చెప్పింది. ఈ మేరకు హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తను ఆదేశిస్తూ కేసు విచారణకు వాయిదా వేసింది. ఏదేమైనా కానీ ప్రభుత్వం మాటిచ్చి తప్పితే కోర్టులు ఇలా మొట్టకాయ వేసి దారిలోకి తీసుకొస్తాయి. రేవంత్ రెడ్డి సర్కార్కు ఇదో పెద్ద భంగపాటుగా మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు మాటలు ఇచ్చేటప్పుడు ఆచితూచి ఆలోచించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇలానే అబాసపాలవక తప్పదు అంటున్నారు మరికొంతమంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.